శనివారం వీటిని చూస్తే శనిదేవుని అనుగ్రహం తప్పక లభిస్తుంది అంటారు. హిందూ పురాణాల ప్రకారం శనిదేవుణ్ణి న్యాయానికి, కర్మలకు అధిపతిగా భావిస్తారు. అందుకే శనిదేవుడంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. అయితే శనిదేవుడు ఎవరు చేసిన కర్మలను బట్టి వారికి ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా శిక్షలను కూడా విధిస్తారని నమ్ముతారు. అందుకే మీరు ఎల్లప్పుడూ నిజాయితీగా పనిచేయాలి. ఒకవేళ మీరు చేసే పనులతో శనిదేవుడు సంతోషిస్తే మీకు కొన్ని సూచనలైతే కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగా శనివారం రోజున వీటిలో ఏ వస్తువులనైనా చూస్తే శనిదేవుడు మీకు అనుగ్రహం ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అంటే మీకు భవిష్యత్తులో విశేష ప్రయోజనాలు కలిగే అవకాశం ఉందని చెప్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం కాకిని శనిదేవుని వాహనంగా పరిగణిస్తారు. శనివారం రోజున మీ ఇంటి ఆవరణలోకి కాకి నీరు తాగటానికి వచ్చినా లేదా ఇంటి ముందు ఉంచిన నీటిని తాగినా అది శుభసూచకంగా పరిగణించబడుతుంది. ఈ కాకిని చూసిన వ్యక్తికి శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా శనివారం రోజున కాకి మీ తలను తాకితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు మీపై కోపంగా ఉన్నారని సంకేతం. శనివారం రోజున శనీశ్వరుని ఆలయం ముందు నల్ల కుక్క కనిపిస్తే అది ఎంతో శుభదాయకమని చాలా మంది నమ్ముతారు. అలాగే మీకు కనిపించిన నల్ల కుక్కకి ఏదైనా ఆహారం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని ఆశీస్సులు తప్పక లభిస్తాయని నమ్మకంతో ఉండాలి.